ఎవరి అవసరాలలోనంటే మనము 13వ వచనంలో ఉంది, రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం 13వ వచనంలో అంటున్నాడు ఆయన. ఏమన్నాడు? పరిశుద్ధుల అవసరాలను అంటే పాలు పంపులు పొందుచు శ్రద్ధగానంట ఆతిథ్యము ఇచ్చుచుండుడి. స్తోత్రం చెప్పండి. ఎలా ఉండాలంట? పరిశుద్ధుల అవసరాలలో పాలు పంపులు పొందాలి. పరిశుద్ధుల అవసరాలలోనంట ఏమివ్వాలంట? ఏమివ్వాలి అమ్మా? ఎవరి అవసరాలలో పాలు పంపులు పొందాలి? పరిశుద్ధుల అవసరాలలోనంట ఏం పొందాలి? పాలు పంపులు పొందుతూ ఆతిథ్యము. నీ దైవజనుడు నీ ఇంట, నీ దైవజనుడు నీ కొరకు వాక్యాన్ని బోధించి ప్రార్థన చేస్తే, గలతీ పత్రికలో ఉంటుంది కదా, ఏమనుంటుంది గలతీ పత్రిక అమ్మా? 6వ అధ్యాయంలోనే, గలతీ పత్రిక 6వ అధ్యాయంలో మనము ఆ మాటను చూడొచ్చు. ఆయన ఏమన్నాడు? హల్లెలూయా. గలతీ పత్రికలో 6వ అధ్యాయంలో మనం చూస్తే 6వ వచనంలో వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములోనంట భాగం ఇవ్వవలెను. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుల యొక్క అవసరాలలో పాలు పంపులు. పరిశుద్ధులు అంటే ఎవరు? దేవుని యొక్క ఈ జీవ గ్రంథాన్ని ఎవరైతే పట్టుకుని బోధించుచు నీ కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో, దేవుడి ఎన్నిక దేవుని ఏర్పాటును బట్టి పరిచర్య ఎవరైతే కష్టపడి పనిచేసే వారుగా ఉంటారో వారికి ఏం చేయాలంట? వారి అవసరాలలో మనము వారికి ఆతిథ్యం ఇచ్చేవారుగా మనము ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం అలాగే వారి అవసరాలలో మనం పాలు పంపులు పొందుతూ వారికి ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉంటామో, లూకా సువార్త 10వ అధ్యాయంలో ఆయన 12 మందిని ఏర్పరచుకొని పంపినప్పుడు ఆయన అన్న మాట ఏంటి తెలుసా? మీరు ఏ ఇంట ప్రవేశిస్తారో, ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో వాళ్ళు చేర్చుకుని వాళ్ళు కలిగి ఉన్నది మీ ముందరించినప్పుడు వాటిని తిని వారు వ్యాధిగ్రస్తులై ఉంటే వాళ్ళు ముట్టి స్వస్థపరచండి. ఆ ఇంట్లో సమాధానం లేకపోతే ఆ ఇంటికి సమాధానం ప్రకటించండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే హల్లెలూయా. ఆ ఇంటిని విడిచి, ఆ ఇంటిని విడిచంట రోడ్డు వీధి మూలలకు వచ్చంటే ఏం చేయాలి? మీ పాదధూళి దులుపునప్పుడు మీరు విడిచిన సమాధానం అంటే మీరు విడిచిపెట్టిన సమాధానం యొక్క సమాధాన పరిశు ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడిని వెనక వచ్చును. హల్లెలూయా. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అందుకే అన్నాడు అంటే పరిశుద్ధుల అవసరాలలో మీరు పాలు పంపులు పొందాలి. ఆతిథ్యం ఇచ్చే విషయంలో ఒక మాట చెప్తున్నాను. మనం చూడొచ్చు లూకా సువార్తలోన, మత్తయి సువార్తలో కావాలి 10వ అధ్యాయంలో 63లో కావాలంటుంది. ఆయన నామం పేరిట గాసుడు సల్లీలు తాగనిచ్చితే వాటి ఫలము వారు పొందుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి ఇవ్వాలంట? గాసుడు సల్లీలు. మన ఇంటికి వచ్చిన అతిథిని మనం ఏం చేయాలంటే గౌరవించాలి, ప్రేమించాలి. గౌరవించి వాళ్ళని మనం చేర్చుకోవాలి. వచ్చినప్పుడు మనం చక్కగా ఆహ్వానించే వారంగా మనము ఉండాలి. అబ్రహాం ఇంటికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు ఆదికాండం 18లో. ఆ ముగ్గురిని ఆయన ఏం చేశాడంట? 18వ అధ్యాయం 2వ వచనంలో ఆదికాండంలో మనం చూస్తే అక్కడ రాయబడిన మాటను చూద్దాం. చూడండి, ఆదికాండం 18వ అధ్యాయంలో ఆ మాటను మనం చూద్దాం. 18వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు, అబ్రహాం ఇంటికి ముగ్గురు వ్యక్తులు వచ్చినప్పుడు అబ్రహాం ఏ విధముగా వారిని ఆహ్వానించడనే దానికి అతడు కన్నులెత్తి చూసినప్పుడు అంట ముగ్గురు మనుషులు అతనిని ఎదుట నిలవబడి ఉండేది. అతడు వారిని చూసి అంటే ఏం చేసాడంటే, అతను చూసి అంటే ఏం చేశాడంటే గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టు గుంగంటే ఏం చేశాడంటే, ప్రభువా మీ కటాక్షం మా మీద ఉన్న ఎడలా ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దని చెప్పి సాగిలపడంటే వారిని బతిమలాడుతున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, అబ్రహాం గారు ముగ్గురు వ్యక్తులు అబ్రహామును దర్శించినప్పుడు అబ్రహాము వారి ఎదుట సాగిలపడ్డాడంట, నేల మట్టుకు వంగి వారిని చేర్చుకున్నాడు. వారికి చక్కని ఆతిథ్యం ఇచ్చి వారిని ప్రేమతోనంట వారిని మరలానంట గవిదాకనంట సాగనంపుతారు. మొన్న ఒక ఇంట ఒక కార్యక్రమం జరిగింది. కార్యక్రమం జరిగినప్పుడు నేను ఆ కార్యక్రమంలో పాలు పంపులు పొందడానికి వెళ్ళాను. అనేక మంది సేవకులు వచ్చారు. ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న వ్యక్తి ఆ కుటుంబంలో ఉన్న యజమానుడు చక్కగా కుర్చీలో కూర్చున్నాడు. ఎవరికి వాళ్ళే దైవజనులు అందరూ కూడా వెళ్ళేవాళ్ళు. ఇల్లు వస్తాం అయ్యగారు అని చెప్తే, ఇల్లు రండి అయ్యా, నా ప్రాణం అలసిపోయింది, లేకలేకపోతున్నాను అంటున్నాడు. ఎవరికి వాళ్ళు వెళ్తున్నారు. నేను కూడా వచ్చేటప్పుడు అన్నాను, ఒక మాట అన్నాను, అయ్యగారు వందనాలండి, వెళ్తున్నానండి అన్నాను. అన్నప్పటికీ ఆయన అన్నాడు, ఇల్లు రండి అయ్యగారు, నేను చాలా నీరసపడిపోయాను, అలసట పడిపోయాను, పొద్దు నుంచి తెల్లవారులు పని చేసి చేశాను. అప్పుడు అన్నాను, అప్పుడు అబ్రహాం ఇంటికి ముగ్గురు ఎత్తులు వచ్చారంటే, అబ్రహాం ఇంటికి ముగ్గురు ఎత్తులు వచ్చినప్పుడు అబ్రహాం అప్పటికప్పుడు పనివాడి దగ్గరికి వెళ్ళి ఒక లేత దూడను సిద్ధపరిచాడు. చదువు ఎన్న సిద్ధపరచమన్నాడు. సారాం గారితో ఏమో అప్పటికప్పుడు 3 మనికల పిండిని పిలుచుకంటే అప్పములు తయారు చేయమని చెప్పాడు. అప్పుడుకప్పుడు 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 అంటే అక్కడ ముగ్గురు వ్యక్తులకి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళుతూ ఉంటే గవిని దాకా వెళ్ళి సాగనంపాడంట. స్తోత్రం చెప్పండి. నిజమే, నీ ఇంటికి మరి అతిథి వచ్చినప్పుడు వాడు ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చూడకూడదు. అయితే అబ్రహాము గవిని దాకా వెళ్ళి సాగనంపాడు. దేవుడు అబ్రహామును దీవించాడు. స్తోత్రం చెప్పండి. ఈ రోజున మన ఇంటికి ఎవరైనా అతిథి మనకు వచ్చినప్పుడు అతిథిని మనం ఏ విధముగా ప్రేమించాలి, ఏ విధంగా మనం గౌరవించాలి, ఏ విధముగా మనం వారికి ఆతిథ్యం ఇవ్వాలి, ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, సామెతల గ్రంథం 23లో ఏమన్నాడంటే, ఎదటి వాడిని మేలు వార్చలేని వానితో కలిసి అంటే భోజనం చేయకూడదు. కొందరు అంటారంటే తినుము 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 తినుము, తాగుము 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 అంటారంట. తిన్న తర్వాత ఏం చేస్తారంటే తిన్న దాని విషయంలో తాగిన దాని విషయంలో లెక్కలు వేసుకుంటారంట. స్తోత్రం చెప్పండి. ఏం వేసుకుంటారమ్మా? లెక్కలు వేసుకుంటారంట. నిజమే, నువ్వు ఒకవేళ ఎవరికైనా ఆతిథ్యం ఇచ్చి ఎవరికైనా ఏదైనా సహాయం చేసి ఒకవేళ నువ్వు లెక్కలు వేసుకుంటా నేను అలా చేశాను ఇలా చేశాను అని నిన్ను నువ్వు ఒకవేళ నీ మనసునందు నువ్వు గర్విస్తే, బైబిల్ గ్రంథంలో ఇచ్చుకున్నాడు కదా, చేసిన మేలుకు తగినట్టుగా ప్రవర్తించలేదంట. కానీ చేసిన మేలుకు తగినట్టుగా ప్రవర్తించినందున ఇచ్చుక ఏం చేయబడ్డాడంటే మొత్తబడిన వాడుగా ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఏమన్నాడంటే ఏం చేయాలంట, నువ్వేదన్నా చేయున్నప్పుడు ఇచ్చేటప్పుడు అంట సనుక్కోకూడదంట. చెప్పండి, సనుక్కోకూడదంట, కొనుక్కోకూడదంట. నీ హృదయంలో నిశ్చయించుకునంట ఆ కార్యం చేసినప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధుల యొక్క అవసరాలలో మనము పాలు పంపులు పొందేవారిగా ఉండాలంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే పరిశుద్ధుల అవసరాలలో పాలు పంపులు పొందుతామో, 13వ వచనంలో ఆ మాట రాయబడి ఉన్న మాటను చూస్తే ఆతిథ్యం ఇచ్చేవారుగా మనం ఉంటాము. అందుకే పౌలు ఏమన్నా తెలుసా? 4వ అధ్యాయం మాట చూడండి. పౌలు గారు చక్కని మాట అంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో పౌలు గారు చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడు చూడండి, చక్కని మాటలు 17వ వచనం కానించి ఆ మాటను చూస్తే 16వ వచనం కానించి, ఎలా అనగా థెస్సలొనీకలో కూడానంట మీరునంట మాటి మాటికినంట మాటి మాటికి అవసరములు తీర్చుటకు సహాయం చేసితిరి. నేను వీటిని అపేక్షించి ఇలాగున చెప్పటం లేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించుచు చెప్పుచూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఎందుకు నీ దైవజనుడు ఇలా చెప్తాడంటే, మీరు చేసిన దానికంటే దేవుడు మంచి ప్రతిఫలం ఇవ్వాలని చెప్తున్నాను. అందుకే ఇక్కడ 18వ వచనంలో అంటున్నాడు, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులను ఎపఫ్రాది వలనంటే పుచ్చుకుని ఏమియో తక్కువ లేకయే ఉన్నాను. అవి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరమైన చెప్పండి ఇష్టమైన యోగం అని ఉన్నావని చెప్పి అక్కడ పరిశుద్ధ ఆత్మదేవుడు తెలియజేస్తా ఉన్నాడు. స్తోత్రం చెప్తా గట్టిగా. నీ దైవజనుడు అవసరాలలో నువ్వు పాలు పంపులు పొందటం వలన, అవసరాలు తీర్చటం వలన అది కృతజ్ఞత కానుకో, లేదా దశం భాగము, లేదా మరో విధంగా నాయనను ఏ ఇంట కార్యక్రమం జరిగినప్పుడు, లేదా ఏదన్నా మేలు జరిగినప్పుడు, ఏ విషయంలోనైనా దేవుని పేరట నువ్వు ఇక్కడ నీ దైవజనుని ఒకవేళ నువ్వు ప్రేమించినప్పుడు వారి అవసరాలలో నువ్వు పాలు పంపులు పొందు. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, దైవజనులు ఏదైనా ఇల్లు కట్టుకున్నా, దైవజనులు ఏదైనా కార్యక్రమం చేసుకున్నా, కొందరు ఏం చేస్తారంటే ఆ దైవజనుడి యొక్క ఆ కార్యక్రమం అన్నింటిలో కూడా ఎంతో ఖర్చుతో కూడిన పని. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగానంటే ఆ దైవజనుడికి సహకరించే కుటుంబాలు ఉంటారు, సహకరించే మనుషులు కూడా చాలామంది ఉంటారండి. అలా సహకరించటము ఎంతో ఆశీర్వాదం మేలు అని చెప్పి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజున మరి ఏ విధముగా మన భక్తి అనేది, మరి మాన్యత అనేది కలిగి మనం జీవిస్తున్నాం, ఏ విధంగా మనం ప్రార్థన చేస్తున్నాం, ఏ విధంగా మనం విజ్ఞాపన చేస్తున్నాం, ఏ విధంగా మరి కృతజ్ఞత అనేది దేవుని పట్ల, దేవుని పేరట మనం కలిగి ఉన్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ ఆలోచన చేద్దామంట, ఒకవేళ హృదయం మనస్ఫూర్తిగా పరిపూర్ణంగా దేవునిలో మనం కలిగి ఉన్నప్పుడు, అలాగ మనం కలిగి ఉంటే దేవుడు అంటున్నాడు నెమ్మదిగా సుఖంగానంట మనం ఎక్కడ ఏ స్థలంలో వ్యాపారం, ఉద్యోగం, ఏ పని చేసినా దేవుడు చక్కగానంట నిన్ను సమాధానముగానంట, సమాధాన పరిశు ఆత్మను నీళ్ళు వచ్చంట నడిపించడానికి మన దేవుడు సమర్థుడై ఉన్నాడు. ఇవన్నీ మనం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలంటే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది ప్రార్థన అనేది చేసేవారుగా ఉండాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అట్టి కృపను దేవుడు అనుగ్రహించి నడిపించును గాక.